Hi friends, welcome to Sanjay Painting Works. ఈ బండి ఇంతకుముందు చెప్పినా కదా, ఇది మన karnatakaలో వచ్చిందనమాట బండి అయితే. మన karnatakaలో బీదర్ ఉంది కదా, బీదరు మన hydrabad నుంచి ఒక నూట యాభై కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ బండి అయితే మన గుల్బర్గాలో డెలివరీ తీసుకుంటారనమాట. గుల్బర్గాలో డెలివరీ తీసుకొని మన హై-, ఆర్డర్ అయితే తీసుకొచ్చారు బండి hyderabadలో. మన శివ షెడ్ ఉంటుంది కదా కింద లాస్ట్కి, అక్కడికి తీసుకొచ్చారనమాట బాడీ బిల్డింగ్ కోసము. మీరు చూస్తారు కదా, ఈ రకంగా అయితే వర్క్ అయితే చేస్తారు చూడండి మీరు. మన క్యాబిన్ వర్క్ అయితే జరుగుతుంది. మన క్యాబిన్కి అయితే మొత్తం ఇంకా విజయవాడ టైప్ కడుతున్నారు అనమాట బాడీ. ఇది ఇది మన ఆంధ్ర బాడీ క్యాబిన్ అనమాట. ఇది సేమ్ టు సేమ్ విజయవాడలో ఎట్లా కడతారో అట్లా కడతారు ఇక్కడ బండి అయితే. ఈ రకంగా అయితే మనకి జాలత కట్టారు చూడండి క్యాబిన్కి, చూస్తారు కదా. ఇక్కడ పక్కన చూస్తారు కదా, ఇక్కడైతే మనం నాలుగు లైన్లకు నాలుగైదు బండ్లు అయితే కడుతారు చూడండి. ఇది కూడా వాళ్ళదే షెడ్ అనమాట. tata బండ్లు, లేని బండ్లు, టాటానే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ బండ్లు అయితే. లేని చాలా తక్కువ బండ్లు ఉన్నాయి. ఇవి చూస్తారు కదా, ఈ బండికి అయితే ఇంకా లైట్ గోల్డ్ అయితే కలర్ వేశారు. మన క్యాబిన్కి అయితే వెనక చూస్తారు కదా, ఒక రెండు చైన్లు అయితే పెద్దవి పెట్టారన్నమాట. మధ్యలో మూడు చైన్లు పెట్టేశారు. హెవీ ఉంటుంది అనమాట ఇట్లా కడితే. ఇంకా మనం వచ్చేసి ఇంకా వుడ్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అన్ని ఇంకా బెండ్లు అయితే పె-, పెడతారు చూడండి క్యాబిన్కి అయితే. మన వెనక చూసినట్టయితే బాడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్ని యాంగ్లర్లు, రేకులు అన్నీ అయితే పెట్టేసే దానికి నటుబోల్ట్లు అయితే వేయలేదు, ఇంకా ఉట్టికి రేకు అయితే పెట్టారనమాట. ఈ రకంగా వర్క్ అయితే జరుగుతుంది చూడండి. ఇంకా పని అయితే చాలా మంచిగా నీట్గా చేస్తారు ఇక్కడ పని అయితే. ఇక వెనక చూసినట్టయితే ఇంకా మనకు డోర్ అయితే ఇంకా ఎక్కించలేదు. ఇంకా చాలా మధ్యలో మధ్యలో కూడా ఇంకా గ్యాప్లో కూడా వస్తుంది అనమాట ఛానల్. ఇంకా ఇంకా చూపిస్తాను మీకు అయితే తర్వాత. ఇక్కడ మన బాడీకి అయితే మన లాస్ట్కి అయితే మన లాస్ట్ ఖానాలో ఒక రెండు ఛానల్, మళ్ళీ ఫస్ట్లో ఒక రెండు ఛానల్ అయితే పెడతారనమాట సపోర్ట్గా ఇట్లా. అంటే మనకి హెవీ ఉంటుంది అనమాట బాడీ అయితే. ఇంకా మన క్యాబిన్ వరకు జరుగుతుంది చూడండి. ఇప్పుడు మన క్యాబిన్కి అయితే రేకులు అయితే కొడుతారు. ఇక కట్టల ఇది మన వుడ్ వర్క్ అయిన తర్వాత మళ్ళీ కట్టల రేకులు అయితే వేస్తారు చూడండి. ఇంకా ఈ రకంగా రేకు వర్క్ అయితే జరుగుతుంది చూడండి. మన క్యాబిన్కి అయితే మళ్ళీ మొత్తం ఇంకా హెవీ మెటీరియల్ అయితే వాడతారు. ఇంకా మన పక్కన చూస్తారు కదా, ఇది లేని బండి అనమాట. ఈ బండికి అయితే మొత్తం గ్రీన్ పెయింట్ వేసారు చూడండి. ఈ బండి చూసి మనకు బ్రౌన్ అయితే కొట్టేశారు కలర్ అయితే. ఇవన్నీ ఒక్కటి సైడ్లో ఉన్నాయి బండ్లు అయితే. మన జాలి చూస్తే మనం బ్లాక్ వేసారు మొత్తం అయితే. బ్యా-, జాలికి అయితే మన బాడీ క్యాబిన్ మొత్తం లైట్ గోల్డ్ మనం కొల్ల కొట్టేసి ఇంకా ఫ్రంట్లో బ్లాక్ అయితే వేశారు. కింద వచ్చేస్తే మన వైట్ బార్డర్ అయితే కొడుతారు చూడండి. ఇప్పుడు ఇంకా అన్ని స్ప్రేతో పని చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ బ్రష్తో అయితే కటింగ్ చేస్తారు చూడండి. ఈ షెడ్లు అయితే ఎప్పుడైతే పని పని ఫుల్ ఉంటుంది అనమాట. కింద చూస్తారు కదా, కింద కూడా చేసి కూడా కొట్టేశారు. మన షెడ్లు అయితే మేమైతే చేసి అయితే కొట్టాం పెయింట్ కొత్త బండికి అయితే. ఇంకా ఇక్కడైతే వాళ్ళు చేసి కూడా కొట్టేశారు చూడండి. ఇంకా వెనక చూస్తారు ఈ రకంగా అయితే చేస్తారు పని అయితే వర్క్ అయితే. ఇంకా పక్కన కూడా బ-, బాడీ కూడా రెడీ చేసింది చూడండి. ఒక వేరే బండి అయితే దాన్ని కూడా వర్క్ అయితే చేశారు మొత్తం కంప్లీట్గా. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా దీని కింద ఛానల్ ఏ రకంగా అయితే వేశారు అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మన గ్యారేజ్ అయితే మధ్య మధ్యలో అయితే ఇంకా ఛానల్ అయితే వేయరు. ఇక్కడైతే మనం ప్రతి ఒక్క గ్యాప్లో అయితే ఒక ఛానల్ వేసారు అనమాట. చిన్న గ్యాప్ ఉంటే ఒకటి వేసారు, పెద్ద గ్యాప్ ఉంటే మాత్రం రెండు రెండు ఛానల్ అయితే ఇచ్చారు కింద. మనం కింద ఇంకా మన బాటం ఇంకా కిందికి డౌన్ అవుతుంది కదా మన లోడ్ వేసినప్పుడు, అది డౌన్ కాకుండా ఇక్కడ చూస్తారు కదా, ఈ రకంగా అయితే ఛానల్ పెట్టేశారు అనమాట.
ఇంకా పెద్ద కాను ఉంటే రెండు పెట్టారు, చిన్న కాను ఉంటే ఒకటి పెట్టారు అనమాట ఛానల్ అయితే, మూడు ఛానల్. ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా జరుగుతుంది చూడండి పక్కన పక్కన బండ్లు అయితే. ఇక్కడ ఒక ఐదారు బండ్లు అయితే ఉన్నాయి షెడ్లు అయితే. ఇంకా వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఈ బండి చూస్తారు కదా, క్యాబిన్ వరకు రెడీ అయిపోయింది, బాడీ అయితే ఇంకా రెడీ కాలేదు. ఇది చూస్తారు మన బండికి అయితే వర్క్ అయితే జరుగుతుంది చూడండి. ఇవి చూస్తూ గ్యాప్లో చూస్తారు కదా, ఈ గ్యాప్లో ప్రతి ఒక్క గ్యాప్లో అయితే ఒక ఛానల్ రెండు రెండు ఛానల్ అయితే వేస్తారు. మన బండి ఓనర్ అయితే వచ్చిండు అన్న అయితే, మన మల్లుబాయి అయితే వచ్చిన బండి కాడికైతే, మన మిలిటరీ మ్యాన్ మిలిటరీ మ్యాన్ అనమాట ఇది బండి అయినా. చూస్తారు కదా మన సైజ్ ఎంత బెటర్ అని టేపుతో అయితే కొలుసుకుంటుండు, ఎక్కువ బెటర్ తక్కువ బెటర్ అని కన్ఫర్మ్ చేసుకుంటుండు అనమాట. చూస్తారు కదా రేకులు అయితే కొట్టేసారు, క్యాబిన్ కంప్లీట్గా అయిపోయింది వర్క్ అయితే. ఇంకా డోర్ ఎక్కిస్తే మన పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మన బాడీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇప్పుడు పెయింటింగ్ వర్క్. ఇంకా గ్రైండింగ్ కొడుతుంది ఫస్ట్ అయితే, గ్రైండింగ్ కొట్టేసి మళ్ళీ ప్రైమర్ కొడతారు అనమాట ఫస్ట్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వెనక చూస్తారు కదా, వెనక డోర్ అయితే ఎక్కించారనమాట ఇప్పుడు. ఇంకా మన ఛానల్ అన్నీ ఇంకా హెవీ చేస్తారనమాట కింద కింద. ఇప్పుడు బాడీ లోపల చూస్తారు కదా, మొత్తం బాటమ్ అయితే వేసేసారు. ఇంకా దానికైతే ఫుల్ వెల్డింగ్ కొడుతారు చూడండి. ఇంకా ప్రతి ఒక్క మూలలో మూలకైతే కంప్లీట్గా ఫుల్ వెల్డింగ్ కొట్టేస్తే మన బాటమ్ అయితే మొత్తం ఫిక్స్ అయిపోతుంది. ఈ రకంగా అయితే వెల్డింగ్ కొడుతారు చూడండి. ఇంకా మనం వచ్చేసి మన క్యాబిన్ వరకు చూస్తారు కదా, మన మధ్యలో బాడీ మధ్యలో క్యాబిన్ మధ్యలో ఒకటైతే బెండ్ వేస్తారనమాట. ఆ బెండ్ వేస్తారు చూడండి ఇప్పుడు మిస్త్రీ గారు అయితే. ఆ బెండ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా క్యాబిన్కి అయితే డోర్ అయితే ఎక్కిస్తారు. క్యాబిన్ డోర్ ఎక్కిన తర్వాత ఇంకా మనకు పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది క్యాబిన్ కూడా. ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేస్తారు అనమాట. బాడీకి అయితే బాడీ క్యాబిన్కి అన్ని ఏమున్నాయి అన్ని ఇంకా ప్రతి ఒక్క పని అయితే చేస్తారు. ఈ రకంగా అయితే రెడీ చేస్తారు చూడండి బండి అయితే. ఇంకా చూస్తారు కదా, ఈ ఛానల్ అయితే రెండు రెండు పెట్టారు చూడండి ఛానల్ అయితే. ఇంకా చిన్న చిన్న కాను ఉంటే ఒకటి పెడతారు, ఇక ఇట్లా పెద్దగా ఉంటే రెండు పెడతారు అనమాట కింద. ఇంకా మనం బాటం అయితే కిందికి డౌన్ అయితే కాదనమాట ఇట్లా ఛానల్ పెడితే. కొన్ని కార్ఖానాలు ఏం చేస్తారంటే మన యాంగిలర్ పెడతారు, ఇట్లా లైన్ పెడతారు ఐదు లైన్లు. ఇంకా ఇక్కడైతే మన కింద ఛానల్ పెట్టారు చూడండి, త్రీ నుంచి మూడు నుంచి ఛానల్ పెట్టారు కింద సపోర్ట్కి అయితే. ఇంకా మొత్తం ఇంకా హెవీ మెటీరియల్ అయితే వాడుతారు. ఇప్పుడు క్యాబిన్ చూస్తారు కదా, మన మిస్త్రీ గారు అయితే మన డోర్ అయితే ఎక్కించారు చూడండి. ఇంకా డోర్ ఎక్కిన తర్వాత మీద ఇంకా ఐరన్ పట్టెలు వస్తాయి కదా, ఆ ఐరన్ పట్టెలు గిట్ల అన్ని పెట్టేసి దానికి గ్రైండర్ కొట్టేస్తే ఇంకా మన క్యాబిన్ వర్క్ అయితే అయిపోయినట్టే. ఇంకా దాని తర్వాత పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈ రకంగా అయితే వర్క్ అయితే చేస్తారు చూడండి ఈ షెడ్లో అయితే. ఇంకా మన షెడ్లో వేరే ఉంటుంది, ఈ షెడ్లో వేరే ఉంటుంది. మన షెడ్లో మాత్రం ఇంకా ఎక్కువ శాతం అయితే మన బాడీ బిల్డింగ్ అయితే మన సర్రాజు బాడీ బిల్డింగే కడతారు ఎక్కువ అయితే. ఇక్కడైతే మన ప్యూర్ ఆంధ్ర క్యాబిన్ ఉంటుంది. ఆ డోర్లో చూస్తారు కదా, మన డోర్లో అయితే మొత్తం డ్రిల్ వేసి దాంట్లో నట్ బోల్ట్ అయితే ఫిట్టింగ్ చేస్తారు చూడండి. క్యాబిన్ లోపల వరకు అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఆ లోపల డెకలం కొడతారు కదండి ప్లైవుడ్, అది నేనే సెలెక్ట్ చేసుకుని వచ్చాను అనమాట. ఇంకా ఏ కలర్ పెట్టాలని వాళ్ళకి చెప్పేసినాను. ఇంకా వాళ్ళు అదే తీసుకొచ్చేసి మన లోపల అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. మన బండి ఏదో ఓనర్ అయితే వచ్చింది కదా బండి కాడికి, అన్నది చూపిస్తాను అనమాట. ఇక్కడ కుండీలు తక్కువనే కదా, ఇంకా కుండీలు అయితే నాకైతే ఎక్స్ట్రా కావాలని చెప్తున్నాడు మిస్త్రికి అయితే.
ఎక్కడెక్కడ తక్కువనే కదా అక్కడ మొత్తం అయితే ఇంకా ఎక్స్ట్రా కొండలు అయితే ఫిట్ ఫిట్ చేస్తారనమాట. ఇంకా పెయింట్తో ముందరైతే ఫిట్ ఫిట్ చేస్తే బాగుంటుంది అనమాట అది. ఇంకా మళ్ళీ పెయింట్ కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకా పెయింట్ అయితే ఖరాబ్ అవుతుంది. దానికోసం అయితే ఫస్ట్లో అయితే మొత్తం ఇంకా ఎక్కడెక్కడ మనకి ఏమేమి కావాలి అన్ని ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఇంకా పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మనం మళ్ళీ అయితే చూపిస్తున్నాం అనమాట మొత్తం ఇంకా ఏడు ఏం కావాలి ఏమని ఇంకా మిస్త్రీ గారు చూపిస్తారు. దగ్గర ఇంకొకటి అంటే మన డ్రిల్ మెషిన్ చూడండి ఎట్లా ఉంది. ఇది చాలా నీట్గా అయితే హోల్ అయితే వేస్తారు చూడండి. ఇంకా చేసి మీద దీంతోనైతే హోల్ వేస్తారంట వీళ్ళైతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎట్లా వేస్తారని హోల్ అయితే. ఇంకా మన పక్కన చూస్తారు కదా, ఇంకా మన ఆటో వాళ్ళు ఇంకా క్రేన్తో చేసుకోపోతూనే ఉంటారు. ఇంకా చేసిన బండి అయితే కదా అన్ని బండి బండ్లు అయితే యాక్సిడెంట్ అయితే ఉంటాయి కదా, ఆ చేసి తీసుకుపోయి మన తురు తురు వేసుకుని వస్తారనమాట. ఇంకా మన బండి కడుతున్నారు దాని పక్కన అయితే ఇంకోటి బండి అయితే రెడీ అవుతుంది. ఇంకా మన బండి చూస్తారు దాని పక్కన అయితే ఇంకోటి బండి అయితే రెడీ అవుతుంది చూడండి, tata బండి అయితే. ఇంకా దానికైతే ఇంకా లైన్ అది మన లైన్ డోర్ కట్టేసి ఇంకా ఛానల్ మొత్తం ఇంకా ఫిట్టింగ్ చేసుకుంటారు అనమాట. ఆ దారం కడతారు ఫస్ట్ అయితే. ఇంకా దాని లెవెల్ అయితే మొత్తం ప్రతి ఒక్క ఛానల్ అయితే దాని లెవెల్గా చూసుకొని ఫిట్టింగ్ చేస్తారనమాట. ఇంకా ఈ రకంగా నీట్గా వస్తుంది అనమాట పని అయితే. ఇంకా అటు ఇటు జరగవు ఇంకా ఛానల్ అయితే దారం పట్టుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి మన వీల్ సెట్ ఇంకొకటి రెడ్ బండి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ పెయింట్ వచ్చేసి టీ హండ్రెడ్ అనమాట. ఇంకా బంపర్ కూడా గొలుసులు పెట్టారు ఈ బండికి అయితే. ఇంకా బార్డర్ చూస్తే మన గ్రీన్ కలర్ అయితే వేసారు, సిల్వరు గ్రీను కలర్ అయితే వేసారనమాట. ఈ బండి అయితే కంప్లీట్ అయిపోయింది. వైట్ బార్డర్ గీటర్ అన్నీ అయిపోయింది. కానీ ఇంకా ఎలక్ట్రిషన్ వరకు జరుగుతుంది. ఇంకా డెక్లు చూస్తే డెక్లు కూడా పెయింట్ కొట్టుకుంటారు అనమాట వీళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.